ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు మనము లాజర్ యొక్క సమాధిలోకి కిందకి దిగుతున్నాం. ఈ లాజర్ యొక్క చరిత్రను కూడా మీకు తర్వాత నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఇప్పుడు లాజర్ యొక్క సమాధి లోపలికి వెళ్తున్నాము. ఈ లో లోపల మనం గమనించండి, లోపలికి దిగుతున్నాము మెట్ల ద్వారా. చాలా ఎత్తైనటువంటి స్థలం ఇది. ఈ స్థలంలో నుండి కింద మెట్లకి దిగుతున్నాము. దిగి కిందకి వెళ్తున్నాము. ఆ కింద మనం చూసి చూడండి ఎంత లోతులో లాజర్ యొక్క సమాధి ఉందో మనం చూస్తున్నాము. ఈ లాజర్ యొక్క స్టోరీ కూడా మీకు తర్వాత మీకు నేను తెలియజేస్తాను. ఇన్ని మెట్లు దిగిన తర్వాత లోపలికి మనం వెళ్తే అక్కడ లోపల ఆయనను పెట్టెలో పెట్టారు. ఆ యొక్క ఫోటో కూడా ఇక్కడ ఉంది. ఆ పెట్టెలో పెట్టారు. ఆ పెట్టి కూడా పక్కనే ఉంది. ఇక్కడ లాజర్ని పండబెట్టినటువంటి, పడుకోబెట్టినటువంటి ఆ సమాధి లోపల స్థలం. ఆ సమాధి లోపలికి కూడా ఒక బ్రదరు వెళ్తాడు. ఆ స్థలాన్ని కూడా ఈ వీడియోలో తీశాను, చూడండి. ఈ లోపలంతా కూడా చాలా చల్లగా ఏసీ ఉన్నట్టుగా ఉంటుంది. వీళ్ళందరూ మాతో వచ్చినటువంటి యాత్రికులు వీళ్ళందరూ కూడాను వీళ్ళందరూ దిగుతున్నారు. దిగి లోపలికి వెళ్తున్నాడు. అదిగో బ్రదర్ వెళ్తున్నాడు కదా, సేమ్ ఇదే ప్లేస్లో, ఈ ప్లేస్లోనే ఆ పెట్టిని ఇంత దూరంలో లాజర్ యొక్క సమాధిని చేశారు. అయితే యేసయ్య లాజర్ని పై నుండి పిలిచాడు, లాజరు బయటికి రా అని. అదిగో పక్కన పెట్టెలు కనిపిస్తున్నది చూడండి. అది ఈ పెట్టెల్లో ఆయన బట్టలు అవి ఆయన పెట్టినటువంటి పెట్టెది. ఇదిగో ఇక్కడే లాజర్ యొక్క సమాధి. ఇదిగో ఈ ప్రాంతంలోనే లాజర్ యొక్క సమాధి చేశారు. ఇక్కడి నుండి ఆయన లేచి బయటకు ఇగో మెట్లు చూడండి. మళ్ళీ నేను పైకి వస్తున్నాను, పైకి వస్తున్నాను. ఇదిగో ఈ మెట్లు చూడండి, ఎంత లోపల ఆయన సమాధిని చేశారు, ఎంత ఎత్తులో ఈ ప్లేస్ ఉందో మీరు గమనించండి. చాలా ఎత్తైన ప్లేసు. బయటకు వస్తున్నాను ఇప్పుడు, ఆ వీడియో తీసుకుంటా వస్తున్నాను. ఇదిగో ఈ పైకి ఇంత దూరంలో నుంచి లాజరు, చనిపోయిన లాజరు నాలుగు రోజుల తర్వాత యేసయ్య ఇదిగో ఇక్కడ చేరి, బయట ఇక్కడ చేరి పిలిచాడు, లాజరు బయటికి రాని. చనిపోయిన నాలుగు రోజుల తర్వాత. కాబట్టి ఈ ప్రాంతంలో నుంచి లాజరు ఆ బ్రతికి బయటకు వచ్చాడు. చూడండి ఎంత ఎత్తైన ప్లేస్, కింద మీకు మెట్లు కనిపిస్తూ ఉన్నాయి.
చాలా ఎత్తైనటువంటి ప్లేస్. ఇప్పుడు మనం చూస్తున్నాం లాజరు యొక్క ఇల్లు ఇది. మార్తా మరియమ్మ లాజరు యొక్క ఇల్లు. ఆ ఇంటి దగ్గరికి ఇప్పుడు మనం వచ్చాం. పక్కనే, ఇక్కడ నుండి పక్కనే లాజర్ సమాధి చేసినటువంటి ప్లేసు పక్కనే ఇప్పుడు ఆ ఇంటికి మనం వచ్చాం. మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నప్పుడు అలా మనకు లాజర్ గురించి అలాగే మార్తా మరియమ్మ గురించి ఎక్కువగా ఇక్కడికి యేసయ్య అనేక సార్లు అనేక పర్యాయాలు ఈ ప్రాంతాలకు వచ్చాడు. కాబట్టి వాళ్ళు పేదోళ్ళు ఏం కాదండి, చాలా గొప్ప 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 వ్యక్తులు, చాలా డబ్బున్నటువంటి వ్యక్తులు. మరియా, మార్తమ్మ. మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యం వినేది. ఇదిగో ఆ ఇల్లే వాళ్ళది. మార్తమ్మ యేసయ్య వచ్చినప్పుడల్లా బాగా వాళ్ళకి వంటలు చేసి పెట్టేది. లాజరు ఇక్కడ వాళ్ళకి గానుగులు ఆడించే పని ఉంది, అంటే నూనె తీసే పని. కాబట్టి ఆయన గానుగులు ఆడించేవాడు. లాజరు ఒక రోజున మరణించాడు. మరణించినప్పుడు యేసయ్య ఇక్కడ లేడు, ఆయన వేరే ప్రాంతంలో ఉన్నాడు. అప్పుడు మార్తమ్మ మరియమ్మ కలిసి యేసయ్య దగ్గరికి పంపిస్తారు మనుషుల్ని. నా తమ్ముడు చనిపోయినాడు, మా బ్రదర్ చనిపోయినాడు, మీరు వెళ్ళండి, వెళ్ళి యేసయ్యని వెంటనే తీసుకురమ్మని చెప్పినప్పుడు యేసయ్య మరలా నేను వస్తాను, మీరు పోండి అని చెప్తాడు. అనారోగ్యంతో ఉన్నప్పుడే మార్త మరియమ్మ పంపిస్తారు, కానీ యేసయ్య రాడు. తర్వాత లాజరు ఒకరోజు చనిపోతాడు. చనిపోయినప్పుడు శిష్యులతో చెప్తాడు, మన బ్రదర్ అయినటువంటి లాజరు, మన స్నేహితుడైన లాజరు నిద్రపోతున్నాడు, మనం వెళ్దాం రండి, ఆయన్ని మేలుకొలపాలా అంటాడు. అప్పుడు శిష్యులు అంటారు, బోధకుడా నిద్రపోతే మంచిగా ఆరోగ్యం ఉంటుంది కదా, ఏం కాదులే అంటారు. లేదు, లాజరు చనిపోయినాడు, మనం వెళ్ళాలి, ఆయన్ని లేపాలి అని చెప్తాడు. ఈ లాజరు సమాధికి పక్కనే ఉన్నటువంటి షాపు, ఈ షాపు ఇదంతా కూడా బేతనియా ప్రాంతం, బేతనియా గ్రామం ఇప్పుడు పెద్ద సిటీగా ఇప్పుడు ఉంది. అదిగో పై పై ప్రాంతంలో లాజరు సమాధి, మెట్లు ఇవన్నీ కూడా పక్కనే మనం చూస్తున్నాము. లాజరు మార్తా మరియమ్మ గారి ఇంటిని మనము చూస్తాం. నెక్స్ట్ మనం ఇప్పుడు చూస్తున్నది, ఇప్పుడు షాపులోకి వచ్చాం, మరలా అక్కడ నుండి ఇక్కడికి షాపులోకి వచ్చాం. కాబట్టి ఈ స్థలాన్ని మనం చూస్తున్నాం. ఈ లాజరు సమాధిలోకి ఆయన పోనీ లేదు, ఫస్ట్ గైడ్ పోనీ లేదు. అప్పుడు చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు, కానీ మేము మొండిగా అక్కడే నిలబడ్డాం. మేము అంత కొంత దూరం నుండి వచ్చి లాజర్ సమాధి చూడకుండా మేము ఎక్కడికి పోతాం అన్నప్పుడు ఆయన తర్వాత ఆయన లోపలికి పంపించాడు. కొద్దిమంది మాత్రమే లోపలికి దిగి చూడగలిగాం, కొంతమంది అక్కడి నుండి షాపులోకి వెళ్ళిపోయినారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా వాళ్ళ ప్రాంతం. అది ముందు వెళ్తున్న వ్యక్తి గైడు, ఆయనకి ఏదన్నా డబ్బులు ఇస్తారని ఆశపడ్డాడు, కానీ మేమైతే మేము అంత దూరం నుండి వచ్చాం కదా అని చెప్పేసి చెప్పినప్పుడు మా గైడ్ వచ్చేటప్పుడు వచ్చినప్పుడు పంపించండి లోపలికంటే అప్పుడు పంపించాడు. ఇది లాజరు యొక్క సమాధి లోపల ఉన్నటువంటి పరిస్థితి. అయితే యేసయ్య నాలుగు రోజులు అక్కడే ఉన్నాడు.
నాలుగు రోజులు ఆ ప్రయాణం, నాలుగు రోజులు కాబట్టి మనం వెళ్దాం అన్నప్పుడు శిష్యులతో కూడా వస్తాడు, నాలుగు రోజులు అయిపోద్ది. ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికే మార్తమ్మ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా మీరు కానీ ఉండుంటే నా నా బ్రదరు చనిపోయి ఉండేవాడు కాదని. వెను వెంటనే యేసయ్య అంటాడు, మరణమును పునరుద్ధానము నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు మరణించినను తిరిగి బ్రతకతాడు అంటాడు. కాబట్టి ఆ మాట అనగానే ఆమె అంటది, అవునయ్యా నువ్వు పునరుద్ధానమందు లేపుతాను, పునరుద్ధానము నేనే, జీవము నేనే అంటాడు. అయితే ఇప్పుడు ఈ ఇంటికాడ నుండి ఇదే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటికాడ నుంచి ఆ తర్వాత ఇప్పుడు షాప్ చూపించాను కదా, ఆ షాపు కొంచెం పైకి పోతే అదే లాజర్ సమాధి. ఇప్పుడైతే మనము లాజరు మార్త మరియమ్మ ఇంటి దగ్గర ఇంట్లో ఉన్నాం మనం. ఇంట్లో ఇంటి ఇది ఇల్లు, ఇది పెద్ద ఇల్లు అండి, చాలా పెద్ద ఇల్లు. సరే, ఇక్కడ మనము ఆ తర్వాత లాజర్ సమాధి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి యేసయ్య లాజరు బయటికి రా అని అంటాడు. ఎప్పుడైతే లాజరు బయటికి రా అన్నాడో వెను వెంటనే లాజరు బ్రతికి నాలుగు రోజుల శవం బ్రతికి బయటకు వచ్చేసాడంటే దేవుని శక్తి, పవరు, ఆ మాటల్లో పవరు. ఆశ్చర్యపడ్డారు అందరూ కూడా. అప్పుడు యేసయ్యకి పూలు జల్లారు, గుడ్డలు పరిచారు. ఆయన గాడిద మీద ఎక్కువ వస్తుంటే వాళ్ళ బట్టలు పరిచి, ఆకులు పరిచి, ఆ తర్వాత యేసయ్యకి మట్టి కాకుండా ఆ గాడిదకు కూడా మట్టి అంటకుండా యెరూషలేముకు అయినా వచ్చాడు. కాబట్టి ఇది మార్తమ్మ మరియమ్మ ఇల్లు. చాలా పెద్ద గార్డెన్, చాలా పెద్ద తోట, ఇదంతా కూడాను ఇదంతా కూడా చాలా పెద్ద రిచ్ వాళ్ళు. ఒకవేళ దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంటి గురించి, వాళ్ళ గురించి ఒకవేళ వీళ్ళు పేదోళ్ళేమో చిన్నిళ్ళేమో అనుకుంటారు. కాబట్టి చిన్నిళ్ళు కాదండి, చాలా పెద్ద గార్డెన్ ఉంది, చాలా పెద్ద స్థలం ఉంది, చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. అద్భుతంగా యేసయ్య ఆ కుటుంబాన్ని, వాళ్ళని నాలుగు రోజులు చనిపోయినటువంటి లాజర్ని బ్రతికించాడు. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఇంకో కొంతమందికి వెళ్ళడానికి మీరు ప్రోత్సహించినట్టుంటుంది. మీ అందరికీ నా వందనాలు. Praise the Lord.